Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఎవరి డప్పు వాళ్ళు కొట్టుకోవడమే. ముఖ్యమంత్రి chandrababu naidu పెన్షన్ల పంపిణీ కోసం తూర్పుగోదావరి జిల్లాలో నిర్వహించిన కార్యక్రమంలో డప్పు కొట్టి తన అభిమానులకు ఉత్సాహం పంచారు. ఇదే కార్యక్రమంలో ఆయన సూపర్ సిక్స్ హామీల అమలుకు తన ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని కూడా అన్నారు. ఈ కార్యక్రమంలో డప్పు కొట్టిన వైనం ఎలా అర్థం చేసుకోవాలో ప్రజలకు తెలియడం లేదు. ఎవడి డప్పు వాడే కొట్టుకోవాలనే pawan kalyan సిద్ధాంతాన్ని అనుసరించి ఆయన ఈ కార్యక్రమంలో డప్పు కొట్టి మరీ ప్రభుత్వం గురించి, పథకాల గురించి ఊదరగొట్టారా, లేదా సూపర్ సిక్స్కు కట్టుబడి ఉన్నామంటూ డప్పు కొట్టి మరీ చెప్పినప్పటికీ కూడా ఎప్పటికీ అమలు చేస్తారో గడువులు మాత్రం చెప్పకుండా ఇప్పటికీ ప్రజలను మాయ చేస్తున్నారా అని ప్రజలు సందేహిస్తున్నారు. చంద్రబాబు అధికారంలోకి రావడానికి ప్రధానంగా ఉపయోగపడిన వాటిలో సూపర్ సిక్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. కానీ వాటిని నిలబెట్టుకోవడంలోనే ఆయన సర్కార్ ప్రజలను వంచిస్తుందనే విమర్శలు మూటగట్టుకుంటోంది. ఇప్పటిదాకా దీపం, తల్లికి వందన కార్యక్రమాలను మాత్రం అమలు చేశారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు. కానీ ఇందులో క్లారిటీ లేదు. ఇరుగు పొరుగు రాష్ట్రాలలో గెలిచిన ఒకటవ రోజు నుంచే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతూ ఉండగా చంద్రబాబు మాత్రం రకరకాల సాకులు చెబుతున్నారు. తీరా ఆగస్టు పదిహేను నుంచి అని ప్రకటించిన తరువాత అది అమలు చేయాలంటే రెండున్నర వేల కొత్త బస్సులు కొనాలి అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అసలు అమలు చేయకుండానే ఉచితం వలన మహిళల ఆక్యుపెన్సీ కోట్లలో పెరిగిపోతుందని కాకుల లెక్కలు తయారు చేసి ఈ కబుర్లు చెబుతున్నారు. పొరుగు రాష్ట్రాలలో ఇలాంటి మతలబులు లేకుండా స్ట్రైట్గా పథకం అమలైపోయింది. కొత్తల్లో కాస్త జనం రద్దీ ఉన్నా ఇప్పుడు అంతా సాఫీగా నడుస్తోంది. మరి చంద్రబాబుకు ఎంత చేత కావడం లేదో తెలియదు. ఆయన చెప్పిన హామీ సొంత జిల్లాలో ఉచితమని, ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇతరుల కంటే మెరుగ్గా చేయడం అంటే ఏంటనేది ప్రజల ప్రశ్న. అలాగే రైతులకు సాయం అందలేదు. పద్దెనిమిది దాటిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు, అలాగే నిరుద్యోగులకు మూడు వేల రూపాయల భృతి ఎప్పుడు ఇస్తాం అనే గడువు కూడా చంద్రబాబు చెప్పడం లేదు. ఆ రెండు కీలక హామీలను ప్రతిసారి చాలా కన్వీనియంట్గా మర్చిపోతున్నారు. వాటి ఊసెత్తడం లేదు. ఇది చాలా స్పష్టంగా ప్రజలను మోసం చేయడమే కదా. కనీసం ఏ హామీని ఏ సంవత్సరంలో ఏ గడువులోగా ప్రారంభిస్తారో ఆ సంగతైనా చంద్రబాబు చెప్పాలి కదా అని ప్రజలు కోరుకుంటున్నారు.